రైతు సోదరులు తాము వేసిన పంటలను పశువుల నుంచి, మనుషుల నుంచి గోడలు దాటకుండా కాపాడుకోవాలంటే లేబర్ బదులు ఇలా జేసీబీని పెట్టి ఓ గంటనో రెండు గంటలో వెయ్యి రూపాయలు పోతే పోయింది. ఈ విధంగా చేయడం వల్ల గోడల మీద ఎవరు కూడా దాటకుండా మనం తగు జాగ్రత్తలు తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే లేబర్ పెట్టడం మూలాన ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయలు చెల్లించవలసి వస్తుంది. కాబట్టి దాదాపు పది మంది మనుషులను పెట్టి ఐదు వేలు ఖర్చు పెట్టే కన్నా ఇలా జేసీబీని పెట్టి ఓ గంటనో రెండు గంటలో ముగించడం మూలాన రైతులకు ఎంతో సౌకర్యవంతంగా, లాభదాయకంగా ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. పైగా ఇది నగరం నడిబొడ్డులో ఉన్న సిద్ధపుండి దేవాలయం దగ్గర చేను ఉంది కాబట్టి ఇక్కడ అనేక ఇళ్ళు ఉన్నాయి కాబట్టి ఇక్కడ జనసంచారం ఎక్కువగా ఉంది కాబట్టి బాత్రూంలకని వేరే దానికని నిరంతరం గోడలు దాటుతూ మన పంటలను నాశనం చేసే కార్యక్రమానికి మనం చెక్ పెట్టాలంటే ఇలాంటి జాగ్రత్తలు తీసుకోక తప్పదు. కాబట్టి ప్రతి రైతు కూడా లేబర్ మీద ఆధారపడే బదులు ఇలా జేసీబీని పెట్టి కంపలను గోడల మీదకి తోయించడం వలన మనకు ఎలాంటి బాధ అనేది లేకుండా సులభతరంగా మన పని సాగిపోతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే రైతులు అన్నాక ఇలాంటి కష్ట నష్టాలు చవి చూడక తప్పదు. గత కొన్ని రోజులుగా మనుషులు పశువుల సంచారం ఎక్కువగా ఉంటుంది. చేసేది ఏమీ లేక గత్యంతరం లేని పరిస్థితుల్లో మేము ఈరోజు జేసీబీని పెట్టి తగు జాగ్రత్తలు తీసుకొని గోడల మీద కంపలు పెట్టేయడం జరుగుతుంది. ఎందుకంటే రాబోయే ఇరవై రోజుల్లో మేము శనగ పంట వేసే అవకాశం ఉంది కాబట్టి ఆ పంటను కాపాడుకోవాలంటే ఇలాంటి తగు జాగ్రత్తలు తీసుకోక తప్పదు. అన్నదాత సుఖీభవ. యావత్ దేశానికి పట్టెడన్నం పెట్టి రైతు ఎల్లవేళ సుఖంగా ఉండాలి కానీ బాధపడే పరిస్థితి రాకూడదు. అన్నదాత సుఖీభవలా కాకుండా అన్నదాత సుఖీభవలా మనం జీవితం సాగిపోవాలి. జై కిసాన్, జయ జయ రైతు సోదరులు.